మన శరీరానికి విటమిన్స్, మినరల్స్ అతి ముఖ్యమైన అవసరాలు. ఇందులో విటమిన్స్లో అన్నిటికంటే నెంబర్ 1 ముఖ్యమైన విటమిన్ విటమిన్ సి. అలాంటి విటమిన్ సి 50 మిల్లీగ్రాముల నుంచి 100 మిల్లీగ్రాముల వరకు ప్రతిరోజు సరిపోతుంది. సిగరెట్లు త్రాగేవారికి, ఆల్కహాల్ తాగేవారికి, కాస్త junk food, fast food, waste food ఎక్కువ తినేవారికి, ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నప్పుడు విటమిన్ సి అవసరం రెట్టింపు ఉంటుందన్నమాట. మరి అలాంటి విటమిన్ సి అన్ని ఆహారాల్లో ఉంటుంది. వండి తినటం వల్ల వేడికి విటమిన్ సి నశిస్తుంది. అన్నిటికంటే నెంబర్ 1 విటమిన్ సి రిచ్ food పెద్ద ఉసిరికాయ. ఇది సీజనల్గానే మనకు దొరుకుతుంది. అలా దొరికినప్పుడు పెద్ద ఉసిరికాయలు మనం జ్యూసుల్లోనూ, కాస్త చట్నీల్లోనూ, కాస్త ఇంకొక రూపంలో తినటానికి అట్లా ప్రయత్నం చేస్తే మంచిది. ఆ ఉసిరికాయలు లేని రోజుల్లో కూడా ఉసిరికాయ పొడి రూపంలో మనం ఇంట్లో భద్రపరుచుకుంటే సంవత్సరానికి సరిపడా డయాబెటీస్ కూడా 3 స్పూన్లు వాడితే బాగా తగ్గుతున్నదని సైంటిఫిక్గా రుజువైంది. ఇమ్యూనిటీ కానీ రిపేరు క్లీనింగ్కి ఉసిరికాయ పొడిని మనము వెజిటబుల్ జ్యూసుల్లో వేసుకోవచ్చు. ఉసిరికాయ పొడి తేనె కాంబినేషన్లో కలుపుకుని అట్లా నాకొచ్చు. అట్లా ఏ రూపంలో అయినా ఉసిరికాయ పొడిని మీరు ఫ్రెష్గా పంపించగలిగితే మనం ఆశించిన రిపేరు, క్లీనింగ్, డీటాక్సిఫికేషన్, ఇమ్యూనిటీ ఇవన్నీ కాపాడటానికి పెద్ద ఉసిరికాయ పొడి అమృతంలా పనికొస్తుంది. అందుకనే ఉసిరి చెట్టుకి పూజ చేసే సంస్కృతి మన పెద్దలు ఎందుకు అలవాటు చేశారో ఇప్పటికైనా తెలిసిందే. కాబట్టి అందరం వాడుకుందాం.